రైట్, ఇక హైదరాబాద్ వ్యాప్తంగా హైడ్రా తన కోరడా జులిపిస్తుంది. ఇప్పటికే చెరువుల్లో అలాగే ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టినవి ఏవైతే ఉన్నాయో భవనాలు, ఇళ్లు, వాటిని కూల్చివేస్తుంది హైడ్రా. ఇక ఇదే క్రమంలో అటు కూకట్పల్లి నల్ల చెరువును కబ్జా బారి నుండి కాపాడేందుకు కూడా హైడ్రా తన మొదలు తన పని మొదలు పెట్టింది. ఇటు చెరువు భూముల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను కూడా కూల్చివేస్తుంది. అయితే ఈ కూల్చివేతలకు సంబంధించి అక్కడున్న కొంతమంది అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అయితే బందోబస్తు కోసం వచ్చిన పోలీసులు వాళ్ళని పక్కకి పంపించేయడం కూడా మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన విజువల్స్ లో చూస్తున్నాం. అయితే దీంతో కొంతమంది బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. అయితే పేదల ఇళ్లని కూడా అటు హైడ్రా ఈ విధంగా కూల్చివేయడానికి సంబంధించి అక్కడున్న ప్రజలు ఆవేదన వ్యక్తం చేయడం కూడా మనం చూస్తున్నాం.